ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత కొడాలి నానికి వరుస షాకులు తగులుతున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత 1-2 కేసులు నమోదయ్యాయి. తాజాగా నానిపై గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, అలాగే మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గత కృష్ణా జిల్లా జేసీ, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలతారెడ్డిపై కేసు నమోదైంది. ప్రభాకర్ ఫిర్యాదు మేరకు కొడాలి నాని సహా మిగిలిన వారిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఫిర్యాదుదారుడు దుగ్గిరాల ప్రభాకర్ మాట్లాడుతూ 2011లో పబ్లిక్ టెండర్ ద్వారా తన తల్లి సీతా మహాలక్ష్మి పేరుపై తాము AP beverages liquor godown licence పొందామన్నారు. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పద్మారెడ్డి అనే వ్యక్తికి లబ్ధి చేకూర్చేందుకు బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, మాధవీలతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని సహకారంతో ప్రయత్నించారన్నారు. కొడాలి నాని అనుచరులు తమపై బెదిరింపులకు దిగారని చెప్పుకొచ్చారు ఆయన. తమ గొడవంలో ఉన్న లిక్కర్ కేసులను పగలగొట్టి తగలబెట్టారని, ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు పట్టించుకోలేదన్నారు. ఇదేం అన్యాయమని తన తల్లి సీతామహాలక్ష్మి వాసుదేవరెడ్డితో ఫోన్లో మాట్లాడగా ఆయన పచ్చి బూతులు తిట్టారు. ఈ వ్యవహారంపై జేసీ మాధవీలతారెడ్డికి ఫిర్యాదు చేసిన ఆమె కూడా దుర్భాషలాడారని ఆయన తెలియజేశారు. ఈ విషయం జరిగిన కొద్ది రోజులకే మనస్తాపంతో తన తల్లి మరణించారని, తమపైనే ఫిర్యాదు చేస్తావంటూ అప్పట్లో కొడాలి నాని అనుచరులు కొందరు తమకు ఫోన్లు చేసి బెదిరించారని ఆయన అన్నారు. తనకు జరిగిన అన్యాయంపై చర్యలు తీసుకోవాలని శుక్రవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆయన. ఫిర్యాదు చేసిన తర్వాత వైసీపీ నేతల పేర్లు ఎందుకు పెట్టావంటూ రాత్రంతా కొందరు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారనే విషయాన్ని కూడా చెప్పారు. వారి బెదిరింపులతో తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కూడా కల్పించాలని సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్కు లేఖ రాస్తున్నట్టు ప్రభాకర్ వెల్లడించారు. ఇప్పుడు ఈ కేసు పెను సంచలనమైంది.